వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఒక ఇల్లు అన్ని సెట్ చేస్తాం రేపటికైనా.
నాకు అవసరం లేదు, నా ఇల్లు ఇక్కడ దగ్గర ఉంది, నేను బై వాక్ కూడా పోయి రావచ్చు.
అందరం కలిసి ఒక ప్రాంక్
మా పాప చేస్తుంది.
చేద్దామా? బెనరానా
రాను నువ్వు ఏమన్నా నువ్వు
ఫోటో గిటో దిగకు, ఫోటో గిటో దిగకు. పాత సినిమాలో ఏమన్నా రోల్ చేసిరా హీరోయిన్ క్యారెక్టర్?
నేనా అనుకున్నాను అప్పుడు ఇయ్యలేదు.
అరే కూల్ డ్రింక్ చెప్పినా
ఆడెవరున్నారా?
అయ్యా అంటుందేమో ఈజీ స్పెల్లింగ్ అన్నా?
ఈజీ, చాలా ఈజీ.
ఈజీ ఈజీ స్పెల్లింగ్ చెప్పవా?
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
స్పెల్లింగ్ చెప్పు.
అంకుల్ స్పెల్లింగ్ చెప్పురి.
ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఇవాళ అందరికి హ్యాపీ హనుమాన్ జయంతి. ఇవాళ ఏమైందంటే అదే అన్న నాకు తెలియదా అన్న?
జయంతి కాదు, జయంతి. జయంతి.
సరే దా కదా. ఇగో ఇమ్రాన్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వీళ్ళందరూ వచ్చారు. ఎందుకు వచ్చారో కనుక్కుందాం ఫస్ట్. అంటే అయితే గలీ గలీజ్ మాటలు తిరుగుతుంది అప్పటికే.
ఏమంటే ఇట్లా తిడతారా?
ఇగో ఎందుకు వచ్చారు చెప్పురు మీరు? అన్నం కలవానికి అయితే ఇంతమంది వచ్చారు. అన్న లేడు కాబట్టి ఇక వచ్చేసి కొంచెంసేపు కూర్చుంటారు. ఈయనే అప్పటి గంట అయిందంట కూర్చొని. ఇట్లా అంటే అంటే జర తిడుతుంది, జర పట్టించుకోకూడదు. లే పాప ఆరు నెలలు
బాగా వెళ్తుంది ఆంటీ.
ఈ పాప ఆరు నెలలకే నిద్ర పోతలే అంట అసలు. అమ్మ బాబాయ్ మళ్ళీ ఏమైంది చెప్పు మళ్ళీ. అదిగో ఈడ ఇప్పుడు ఏమన్నారా అందరికి రాని
సిక్స్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తుంది తను. మీతో కలవడానికి.
ఇప్పుడు మీరు బెనరానా నీకు రాలేదా?
గలీజ్ గలీజ్గా తిడతారా ఆంటీ?
తిడతారా?
బెనరల్లో లైవ్ లో ఉన్నాడు దగ్గర రా.
ఏ లే లే తిడతారు.
ఆంటీ ఇగో.
తిట్టం ఎందుకు తిడతాం చెప్పు? ఏదో ప్రేమ, ప్రేమతో తిట్టము.
ఆ ప్రేమతో తిట్టండి.
కలవడానికి వచ్చినప్పుడు బయటకు వచ్చి చూసినప్పుడు ఎందుకు వచ్చారు, ఎవరు, ఏందని కనుక్కోవాలి.
సరే ప్రేమతో తిట్టినప్పుడు ఇప్పుడు గంగ కూడా ప్రేమతో కొడతారు.
కలిసిండ్రు వెళ్ళిండ్రు, మేము ఎందుకు వస్తాము?
నేను అడగలే, నేను అడగలే. ఏం అడగలే
అరే ఆంటీకి నీళ్ళు తీసుకురా అని చెప్పినా కదా.
కలిసిండ్రు మీరు.
బాబా రెండు కూల్ డ్రింక్ తీసుకురా.
వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఈడ వచ్చిన వాళ్ళకి ఒక ఇల్లు అన్ని సెట్ చేస్తాం రేపటికైనా. మేము అన్ని- అయ్యా.
నాకు అవసరం లేదు, నా ఇల్లు ఇక్కడ దగ్గర ఉంది, నేను బై వాక్ కూడా పోయి రావచ్చు.
అరే ఆంటీ ఆ చీపురు కాడ గిపురు కాడ ఈవిడ కొడుతుంది.
నా సగం
బెనారన్నా నువ్వు లోపల ఉండి ఎట్లా అన్నా, బయటకు వచ్చి కలవాలి కదా, ఫ్యాన్స్ అంటున్నారు. ఇట్లా చెప్పులు చెప్పులు గట్టిగా ఉన్నాయా? చెప్పులు కొత్త చెప్పులు అంటున్నారు. బెనర్ బాయ్ చెప్పులు కూడా కొత్త అంటున్నారు.
కానీ ఆంటీ అంత దూరంకి వచ్చినందుకు మాకు మస్తు ఆనందం అవుతుంది. కానీ ఆంటీ తిట్లే మాకు నచ్చతలేదు. అందరం కలిసి ఒక ప్రాంక్ చేద్దామా? బెనర్
రాను నువ్వు ఏమన్నా నువ్వు
ఏం కావాలన్నా మీకు చెప్పండి. ఫోటో గిట్ట దిగకపోయా, ఫోటో గిట్ట దిగ.
ఫోటో
వీళ్ళు ఎవరో కాదు, డిఎన్ఏ బాయ్స్ ఇన్ఛార్జ్ ఇద్దరు. ఇద్దరు నువ్వు ఇంకా కింద నించానా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా నిలబడతాడు అన్నాడు.
ఏమన్నా నువ్వు గలీజ్గా ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు? చెప్పులు తీస్తున్నావు.
చూసి చూసి మీలో సహవాసం చేసి
వద్దు వద్దు, అన్ని సావాసాలు సన్యాసాలు మాకు వద్దు, మాకు వద్దు వద్దు, మేము మానేస్తాం అన్ని. కానీ ఆంటీ చూస్తే చాలా డేంజర్ గా అనిపిస్తుంది నాకు. ఆంటీ పాత పాత సినిమాలలో ఏమన్నా రోల్ చేసిరా హీరోయిన్ క్యారెక్టర్?
ఏదైనా అనండి. నేనా అనుకున్నాను అప్పుడు ఇయ్యలేదు.
ఇప్పుడు ఇచ్చిన అనుకోండి, ఇప్పుడు మీరు విలని
ఇప్పుడు
విలని
విలని.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
పెట్టండి. ఈమె కోసం
లే, ఆమె కన్నా మీరే అందంగా ఉన్నారంటే మీరు చెప్పాలా ఫస్ట్?
ఏం మాట్లాడుతున్నావురా?
నాకు ఇరవై ఏళ్ళ కొడుకున్నాడు.
అంటే మీకు మీకు అట్లా కాదు, మీకు హీరోయిన్ ఛాన్స్ వస్తే మీరు ఏం చేస్తారు చెప్పండి. చేయరు ఇప్పుడు మీరు గలీజ్గా తిట్టినా అండి ఇందాక.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
విన్నారా? నువ్వు లేనప్పుడు నిన్ను హండ్రెడ్ పర్సెంట్ తిట్టింది.
మీకు అర్థం కావట్లేదు.
అర్థం కాకుండా తిట్టింది.
నీ మీద వేస్తున్నాడు.
ఏమన్నా తెలుసా, ఏదో కమాన్ అవుతారా మీ ఇల్లు అంట.
మొలాలి మొలాలి ఏకైనా
మూలాలు మూలాలు ఏకైతే ఇప్పుడు మీరు మూలాల్లో లేరు, చిలకలు ఉన్నారు.
ఎక్కడ మాదే.
సరే ఆంటీ, మొత్తం మీవే, అన్ని మీవే.
మాదే.
సరేనా, బాయ్. నడు పోతున్నా. అడిగాను ఇంకేమన్నా? అరే అరే కూల్ డ్రింక్ చెప్పినా?
ఆడెవరున్నారా?
నా ప్రేమ కావాలండి.
బిర్యానీ తింటావా? మండికి పోతామా?
ఇవాళ హనుమాన్ జయంతి అండి, తింటలే.
ఏం కాదు, అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళ తిండికి వచ్చినావు మనం. సరే ఆంటీని ఏడా కనిపించినా కొంచెం మాయ అయితే చెప్పండి ఆంటీకి.
నాకు కాదని చెప్తున్నా, నేను వచ్చింది స్పెషల్ గా నా పాప కోసం.
సరే ముంగటికి వచ్చి చెప్పు, ఎన్ని రోజులకి చూస్తున్నావు ఛానల్?
అన్ని ఒక్కటి వదలని.
ఏ స్కూల్ ఏ స్కూల్ మీరు?
స్పెల్లింగ్స్ కూడా చెప్తా.
శ్రీశైలం హై స్కూల్.
Gangu ఈజీ స్పెల్లింగ్ అడుగు.
ఈజీ స్పెల్లింగ్ చెప్పు. అయ్యా అంటుందే మన ఈజీ స్పెల్లింగ్ అన్నా.
ఈజీ, చాలా ఈజీ.
ఈజీ చెప్పు.
ఈజీ స్పెల్లింగ్ చెప్పవా?
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
ఈజీ.
ఈడు ఇంకా పెద్ద నువ్వు రారా, నువ్వు రారా. ఇగో ఈడు అడ్డగుట్టకే వచ్చిండట. అరే నువ్వు రారా.
రైట్ రైట్ రైట్
నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దన్నయ్య, నేను పోతాను.
అడ్డౌట పిన్ కోడ్ చెప్పు.
అడిగేసరికి చాలా మంది వెళ్ళిపోతున్నారు.
వీళ్ళు కూడా ఒక్కొక్క ఒక్కొక్క స్పెల్లింగ్ చెప్తారు మరి. అందరు అందరూ నువ్వు కూడా.
ఇమ్రాన్ అన్న కలవకున్నా పర్లేదు, స్పెల్లింగ్ అయితే చెప్పంటున్నారు.
అరే ఒక్కొక్క స్పెల్లింగ్ చెప్పు. మంచి ఇజ్జత్ పోతుందిరా.
అంకుల్ స్పెల్లింగ్ చెప్పురి.
బాగు చేయనను గోవిందా.
చెప్తాడు ఒకటి. అరే, ఆంటీ స్పెల్లింగ్ చెప్పు.
మనకి ఆంటీ స్పెల్లింగ్ బాగా తెలుసు.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
ఇప్పుడు తాత స్పెల్లింగ్ అడుగుతా నేను చూపి.
మౌలాలి లాకా.
అబ్బో, నీది తెనాలి, నాది తెనాలి.
తెనాలి ఏమంటే తెలియదు.
ఏమో నాకు అంత, మేము రీసెంట్ గా పోయినాం అక్కడికి, అంత ఐడియా లేదు.
కమాన్కి స్ట్రైట్ వెళ్తాను.
రైట్, మొత్తానికి కమాన్ కొనేసింది మౌలాలి ఆంటీ. మౌలాలి కొనేసిందా మీరు?
అరే ఆ గుట్ట మీ పేరు మీద ఉందా?
వాళ్ళగా నాకు టైం అవుతుందా?
థమ్స్ అప్ చెప్పినా అన్నావు. ఎవరు చెప్పినావు?
చెప్పినాక వస్తా. అలాగే చెప్పిన థమ్స్ అప్. అరే ఆపురా రే. అక్క వస్తాక పోయేస్తా. నేను అన్న వచ్చేస్తాడు ఒక పది నిమిషాలు. అగో మన వాళ్ళు ఆయిరాలు పాపం వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, జైలుకే వచ్చారు ఇప్పుడు. ఆ? నేను కూడా ఇడిపోయానికి పోతున్నాం.
ఆల్రెడీ వాడు వచ్చేసి ఇంకేం నీ సైన్ అసలే పనికి
రాలే ఇప్పుడు పోయాడు, సైన్ చేసిన వాళ్ళ. అంటే నా పేరు మీద రాలేదు. ఎందుకు రాదు నా సైన్?
సో ఇమ్రాన్ అన్న కలవడానికి ఎంతమంది వచ్చినారు, వీళ్ళందరూ వచ్చినందుకు సంతోషం. మేము కూడా వాళ్ళతో వీడియో చేసి అందరికీ సో సో ఇమ్రాన్ అన్న చెప్పేది ఇంటి దగ్గరికి రాకని, వీళ్ళకి కూడా అదే చెప్తున్నాను.
ఇంటికాడికి రావద్దని చెప్తున్నా అన్న అని చెప్పాలి.
ఇంటి దగ్గరికి
అంటే హెల్ప్ హెల్ప్ కావాలని చెప్పొస్తారు, అందుకు రాకండి, కలవనికి ఏదే రావచ్చు.
కలవనికి రావచ్చు. చాలా మంది హెల్ప్ గురించి వస్తారు.
నేను హెల్ప్ కోసం రాలేదు, రాను.
మీరు రాకుండా మా కోసం ఇమ్రాన్ అన్న మా ఇమ్రాన్ అన్న కలిసిన తర్వాత ఒక ఐదు వేలు అర్జెంట్ నన్ను అడిగి
మీకోసం వచ్చినాం.
మాకు ఇచ్చేవండి.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
మీకు అవసరం లేదు కదా.
తీసుకోనికనే వచ్చిన అయితే నువ్వు.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నేను ఏం చెప్తున్నా, అంతా మీకు ఆపోజిటే.
అక్క ఇగో బాయ్ బాయ్ అమ్మ.
చూసి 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 బాయ్.
చలో ఓకే, ఇమ్రాన్ అన్న వచ్చినాక వెయిట్ చేద్దాం, వచ్చిన తర్వాత కల్పిద్దాము. సో ఇంటి దగ్గరికి ఎవరు రాకండి. మన బెన్నర్ అన్న చూపించండి ఒకసారి, పాపం బాగా తిట్లు తిన్నాడు.
రే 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 రే, ఏంట్రా ఇది?